మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Welcome to our channel. ఇంకా 4 రోజులు మాత్రమే ఉందన్నమాట International Film Festival of India. దీనికి ముస్తాబ్ అయితే మాత్రం మామూలుగా చెయ్యట్లేదు. ఇది 56thది, అందరికీ తెలుసు కదా, గోవాలో జరుగుతుంది. మీరందరూ అయితే మాత్రం కంపల్సరీ దీనికి వచ్చి ఈ అందాలు, వినోదం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ మీరు విజిట్ చేయాలి. చాలా సినిమాలు, చాలా హీరోలు, హీరోయిన్లు అందరూ రావడం జరుగుతుంది. ఈ గేట్ వచ్చి కళా అకాడమీ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంకా రెండో గేట్ కూడా ఉంది కళా అకాడమీకి. ఇక్కడ నుంచి సెలబ్రిటీలు వెళ్తారు, రెడ్ కార్పెట్ వేస్తారు సెలబ్రిటీల కోసం. ఈ వే ఇంకో వే కూడా ఉంది, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసింది. ఇప్పుడు మనం చూస్తుంది ఇది సెకండ్ గేట్ అనమాట. ఫస్ట్ గేట్ ఆల్రెడీ చూసేసాము. మిరామర్ బీచ్ నుంచి వచ్చేటప్పుడు ఈ గేట్ అయితే మనకి అవైలబుల్ ఉంటుంది. సెలబ్రిటీ గేట్ అనేది ఇందాక మనం చెప్పింది, ఇది నార్మల్ పీపుల్ వచ్చి పార్కింగ్ చేసుకుని లోపలికి వెళ్ళడానికి ఈ గేట్ ద్వారా. ఇప్పుడు మనం చూసే గేట్ అయితే మాత్రం ఐనాక్స్కి వెళ్ళడానికి ఇక్కడ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి పక్కనే అనమాట. ఇదొక గేటు, ఇంకొక గేట్ ఉంది, అది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఇప్పుడు పంజిమ్ మార్కెట్ దగ్గర నుంచి ఈ గేట్ అనమాట. ఇది కూడా ఐనాక్స్కి. ఇక్కడ ఏదో ఇలా చూస్తే ఇక్కడ నుంచి ఐనాక్స్ కనిపిస్తుంది. ఇది రెండో గేట్ అనమాట. ఇంకా దీనికి 3 గేట్లు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను రండి. అలా 2 గేట్లలో ఎంటర్ అయిన వాళ్ళు ఇలా రెడ్ కార్పెట్ లోపల నుంచి ఇలా లోపలికి వెళ్ళడానికి ఈ వంతెన ప్లస్ ఇది ఒక గేట్ అనమాట. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది వీటికి మెయిన్ గేట్ ఇంకో 2 ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. ఐనాక్స్కి వెళ్ళడానికి ఆల్రెడీ అక్కడ చూసేసాం. ఇది ఎంటర్టైన్మెంట్ సొసైటీ ఆఫీస్ ఇది. అక్కడి నుంచి ఇది రెండో గేట్ అనమాట. డైరెక్ట్ ఇలా వెళ్తే ఐనాక్స్ ఇలా కనిపిస్తుంటుంది మనకి. ఇదే కాకుండా ఇంకొక గేట్ కూడా ఉంది, అది మెయిన్ గేట్ అనమాట. అది కూడా చూపిస్తాను రండి.
ఐనాక్స్కి వెళ్ళడానికి మీకు 3 గేట్లు అయితే చూపించేసా, కానీ ఇది 4వ గేట్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ ఇదే. పంజిమ్ బస్ స్టాండ్ కానీ ఎయిర్పోర్ట్ కానీ ఏదైనా సరే రావడానికి ఇదే రూటు, ఇదే మెయిన్ గేటు. ఇక్కడ ఫుల్ పార్కింగ్ అనమాట. లోపల కూడా పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇంకా లోపల ఇంకా మెయిన్ ఉంది entertainment society of Goa entrance, అది కూడా చూపించేస్తారండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు వరకు మనం కళా అకాడమీ 2 గేట్లు చూసాం. ఐనాక్స్కి లోపల రావడానికి 4 గేట్లు అయితే చూసేసాం. ఇగో ఇదే ఇలాగే వెళ్ళొచ్చు మనం. Entertainment society of Goa entrance ఇదే మెయిన్ ఎంట్రన్స్. మీకు అన్ని ఎంట్రన్స్లు చూపించడం జరిగింది. 56వ IFFI international film festival of India compulsory మర్చిపోవద్దు. ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది. మీరైతే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ విషయమైనా గోవాలో తెలుసుకోవాలంటే మన Telugu70mm Goa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు stay tuned to Telugu 70 Goa channel. కేవలం మన Praveen Aditya signing off. 4 days to go.